ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పదహారవ నెల జనవరి పదహారవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పదహారవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీ యొక్క టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో, మీ యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో, మీ యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకోవడానికి, వాటిని అన్నింటినీ కూడా సఫలీకృతం చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు సానుకూలిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే, ఎంత ఆ పనిలో ఎంత కష్టం ఉన్నా సరే సరే మీరు ఖచ్చితంగా దాన్ని అత్యంత సులువుగా, అత్యంత సునాయాసంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. యా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఇలాగ ఎక్కడ పనిచేసినా కూడా మీకు ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థికంగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. వివిధ మార్గాల నుంచి మీకు ఆదాయం పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగడం వల్ల, ఆర్థిక స్థిరత్వం ఏర్పడడం వల్ల ఒక రకమైన మానసికమైన సంతృప్తి ఏర్పడుతుంది. ఒక రకమైన మానసికమైన సంతోషం మీకు ఏర్పడుతుంది. దానివల్ల మీరు చాలా ఆనందంగా, సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ధనధాన్య వస్తు లాభాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ ధనధాన్య వస్తు లాభాలు కలగడం వల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు పెరుగుతుంది. అంటే ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల దైవ దర్శనాలు చేసుకోవటం, అలాగే గుళ్ళకి వెళ్ళటం, గోపురాలకు వెళ్ళటం, దైవ దర్శనాలు చేసుకోవటం, అలాగే ఖచ్చితంగా కూడా మరి ఇలాంటివన్నీ కూడా కలగటం వల్ల మీరు చాలా ఒక రకమైన ఉత్సాహంతో, ఒక రకమైన ఆనందంతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చాలా ఉత్సాహవంతంగా, చాలా ఒక రకమైన కొత్త ఉత్సాహంతో, ఒక రకమైన కొత్త ఆనందంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఒక తెలియని ఆనందం, ఒక తెలియని ఉత్సాహంతో మీరు ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏ ఏ పని చేసినా కూడా, ఎలాంటి పని చేసినా కూడా, ఏ పని చేసినా కూడా ఆ పనిలో ఖచ్చితంగా ఒక రకమైన సానుకూలత ఏర్పడుతుంది. ఒక రకమైన సంతృప్తికరమైన ఫలితాలను మీరు పొందడానికి, ఒక సానుకూలత ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను అందించి పెడుతుంది, మంచి ఆత్మవిశ్వాసాన్ని మీకు అందించి పెడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. అంటే మీరు ఏ కార్యక్రమాల మీద అయితే దృష్టి పెడుతున్నారో ఆ కార్యక్రమాల్లో విజయాలు వరిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి కూడా ఈ రోజున మంచి విద్యలో ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విద్యలో వాళ్ళు రాణించడానికి అవకాశం ఉంటుంది. విద్యలో పురోభివృద్ధి కల్పించడానికి అవకాశం ఉంటుంది. అలాగే విద్యలో వాళ్ళు ప్రతిభా పాటవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులకు కూడా ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న వ్యాపారాల్లో, వాళ్ళు చేస్తున్న బిజినెస్ల్లో మంచి లాభాలను కూడా ఆర్జించడానికి, అలాగే ఇతర చోట్ల మళ్ళీ శాఖలని, కొత్త శాఖలను వీళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి కూడా, వ్యాపార అభివృద్ధి చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఖచ్చితంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ ప్రతిభా పాఠవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభని అందరూ గుర్తిస్తారు, గౌరవిస్తారు. అలాగే పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దానివల్ల మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఏ విధంగా చూసినా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా సానుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశి ఇచ్చిన స్త్రీలు కూడా ఈ రోజున ఖచ్చితంగా కూడా వాళ్ళు ఏ రంగంలో పనిచేస్తున్నా కూడా వాళ్ళకి సానుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఏ రంగంలో పనిచేసినా కూడా వాళ్ళకి అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే చాలా ప్రోత్సాహవంతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా వాళ్ళు డెఫినెట్గా ముందడుగు వేయడానికి, అభివృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాళ్ళకి నచ్చిన వస్తువులను సేకరించుకోవడానికి, నచ్చిన వాళ్ళ అభిష్టానికి తగ్గట్టుగా చేసే ప్రతి ప్రయత్నం కూడా వాళ్ళకి మంచి సత్ఫలితాలను ఇవ్వడానికి, మంచి ఆనందాన్ని సొంతం చేయడానికి, మంచి అభివృద్ధిని సొంతం చేయడానికి, మంచి ఆదాయాన్ని ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాళ్ళు చేస్తున్న ప్రతి పని కూడా వాళ్ళకి సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా వాళ్ళకి అటు కుటుంబ పరంగా, సామాజిక పరంగా, అలాగే ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, అలాగే వృత్తి ఉద్యోగ పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకి చాలా సానుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రోజున ఒక రకమైన కొత్త ఉత్సాహంతో, కొత్త ఆనందంతో ఈ కుంభరాశి వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. చాలా ఆశాజనకమైన ఫలితాలను కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క నామస్మరణం చేయటం, అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయాలను సందర్శించటం వల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడి మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.